Hello people, Namaste. Welcome to my channel SindhuRaj official. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను ఒక healthy home made laddu prepare చేసుకుంటున్నాను. సో అది మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేనండి ఫ్లాక్స్ సీడ్స్తో లడ్డు అనమాట. సో ప్రిపరేషన్ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది అండ్ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ టేస్ట్తో పాటు చాలా హెల్దీ కూడా. అది మన స్కిన్కి, మన హెయిర్కి, మన టోటల్ బాడీకి చాలా హెల్దీ. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయండి, సో that నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందంటే షేర్ కూడా చేయండి. ఓకే, నా let's get into the video, let's get started. ఈ న్యూట్రియంట్ రిచ్ ఫ్లాక్స్ సీడ్స్ లడ్డూకి కావాల్సినవి జస్ట్ 4 ఇంగ్రీడియంట్స్ మాత్రమే. అదేంటంటే ఫస్ట్ ఫ్లాక్స్ సీడ్స్, నెక్స్ట్ నువ్వులు అండ్ పల్లీలు అండ్ బెల్లం. అంతే. ఈ 4తో చాలా మంచి లడ్డు అన్నది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. No oil, no nothing, just deep fry చేసుకోవాలి అంతే. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్ ఫ్లాక్స్ సీడ్స్ తీసుకుంటున్నాను. తీసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ మనకి నువ్వులు చట్పట్ అని ఎట్లా అంటే అట్లా చట్పట్ అనేంత వరకు ఫ్లాక్స్ సీడ్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక కప్ తీసుకోవాలి ఫ్లాక్స్ సీడ్స్. మిగతావి లైక్ పల్లీలు, నువ్వులు మాత్రం హాఫ్ కప్ తీసుకోవాలి. అండ్ బెల్లం కూడా ఒక కప్. ఏ కప్తో అయితే ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నామో అదే కప్తో బెల్లము. ఇంకా ఈ ఫ్లాక్స్ సీడ్స్ వల్ల బెనిఫిట్స్ ఎన్ని ఉన్నాయంటే చాలా వరకు చాలామందికి తెలుసని అనుకుంటున్నాను. దీన్ని మనము తెలుగులో అవిసె గింజలు అని అంటాము. దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇది మనకి పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కి, మన బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ పెద్దవాళ్ళకి హార్ట్ హెల్త్కి అండ్ హార్మోనల్ బ్యాలెన్స్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అండ్ చిట్పట్ సౌండ్ వస్తుంది. అప్పుడు పక్కన ప్లేట్లోకి తీసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. సేమ్ అదే ప్రాసెస్లో నువ్వుల్ని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి అండ్ పల్లీల్ని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల మనకి బోన్ హెల్త్ బాగుంటుంది. అండ్ డైలీ మనం ఒక స్పూన్ నువ్వులు తింటే మన బాడీలో ఉన్న ఫ్యాట్ అంతా తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ పల్లీల్ని కూడా సేమ్ అదే ప్రాసెస్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అండ్ పల్లీల్లో హై ప్రోటీన్, ఫైబర్, వైటమిన్స్ ఉంటాయి. సో ఈ 3 ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు, పల్లీలు మన హెల్త్కి చాలా మంచిది, మన స్కిన్కి, మన హెయిర్కి, మన టోటల్ బాడీకి చాలా మంచిది. And extra flavour and taste కోసం నేను ఆప్షనల్ ఇది బాదం, సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. బాదం ఒక 10 వరకు తీసుకున్నాను. Sunflower seeds and pumpkin seeds ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. అవి కూడా లైట్గా డీప్ ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అన్నీ డీప్ ఫ్రై చేసిన తర్వాత చల్లారనివ్వాలి. మొత్తం కూల్ డౌన్ అయిపోయిన తర్వాత వన్ బై వన్ ఒకటి తర్వాత ఒకటి మిక్సీ పట్టేసుకొని అన్నీ కలుపుకోవాలన్నమాట. మనము పల్లీలు, నువ్వులు మిక్సీ పడతాం కదా, ఫస్ట్ పల్లీలు పట్టేసిన తర్వాత దాంట్లోనే మనం బెల్లం కూడా ఒక కప్ బెల్లం కూడా తీసుకొని, మీకు ఇంకా ఎక్స్ట్రా స్వీట్ కావాలి అని అంటే ఇంకో 1/4 కప్ బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అన్నిటినీ మంచిగా మిక్సీ పట్టేసుకొని ఒక పెద్ద గిన్నెలోకి అన్ని పౌడర్స్ కలిపేసుకొని మంచిగా మిక్స్ చేసేసేయాలి. అన్నీ అంటే లైక్ ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు, పల్లీలు అన్నీ కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. బెల్లంని పాకం పట్టడం కానీ లైక్ కరిగించడం కానీ ఏది అవసరం లేదు. డైరెక్ట్గా పల్లీలతో పాటు మిక్సీ పట్టేస్తే మంచిగా కలిసిపోతుంది. అండ్ ఇవి ఎక్స్ట్రా నట్స్, ఇది ఆప్షనల్, యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. సో ఈ ప్రిపేర్ చేసుకున్న లడ్డు డైలీ ఒకటి తినాలన్నమాట. అండ్ ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒక 1 వీక్ టు 15 డేస్ వరకు ఫ్రెష్గానే ఉంటుంది. డైలీ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఒకటి తినండి. మీ పిల్లలకి కూడా ఇవ్వండి, పిల్లలకి కూడా చాలా మంచిది ఇది. కానీ డైలీ 1 are 2 మాత్రమే తినండి, 2 కంటే ఎక్కువ తినొద్దు. సో ఇంకా అన్ని పౌడర్స్ ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. అన్నీ కలిసే విధంగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దాంట్లోకి మనము గీ యాడ్ చేసుకుందాం అనమాట. ఆల్రెడీ పల్లీలు కూడా యాడ్ చేసాము, పల్లీల్లో కూడా ఆయిల్ ఉంటుంది. సో ఆల్రెడీ ఆ పౌడర్తో మనకి లడ్డు ఫామ్ చేయడానికి వస్తుంది. కానీ ఇంకా మంచిగా రావడానికి నేను ఒక 1 టేబుల్ స్పూన్ అంటే పెద్ద స్పూన్ అంతది గీ తీసుకున్నాను అనమాట. కొంచెం గీ వేడి చేసేసి దాంట్లో కలిపేసుకొని ఇంకా మంచిగా లడ్డూలాగా ఫామ్ చేసుకోవాలి. అండ్ ఒకేసారి 1 మంత్ 2 మంత్స్కి సరిపోయేంత లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడం కంటే 1 వీక్ 10 డేస్ 15 డేస్ వరకు చాలు. ఎందుకంటే ఫ్రెష్గా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని డైలీ 1 are 2 తింటే చాలా మంచిది. మన ఫేస్కి, మన హెయిర్కి ఎన్ని హెయిర్ ప్యాక్స్, ఫేస్ ప్యాక్స్ అని బయటివి ఎంత ట్రై చేయడం ఇంపార్టెంటో లోపల నుండి గ్లో తేవడం కూడా అంతే ఇంపార్టెంట్. సో మనం ఈ ఫ్లాక్స్ సీడ్స్ తింటే మనకి లోపల నుండి మన స్కిన్ గ్లో అవుతుంది అండ్ మన హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది, బోన్ హెల్త్ కూడా బాగుంటుంది. అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ, జస్ట్ ఒక 15 మినిట్స్లో అయిపోతుంది. అన్నీ డీప్ ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసుకొని లడ్డూల్లాగా ఫామ్ చేసి పెట్టేసుకోవడమే, అంతే. చాలా సింపుల్గా అయిపోతుంది. సో మీరు ఎప్పుడన్నా ఈ ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు ఇంట్లో ట్రై చేశారా? ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. నేను రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాను. అండ్ ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అన్నది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అవుతుంది అని అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. అంతే, tasty and healthy home made laddu అన్నది ప్రిపేర్ అయిపోయింది. సో ఇంకా ఇది బయట స్టోర్ చేసుకోవడం కంటే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకో మంచి ఒక 1 వీక్ టు 15 డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. డైలీ ఒకటి హ్యాపీగా తినేసేయచ్చు. అండ్ మీ పిల్లలు కూడా పెట్టండి, చాలా హెల్తీ ఇది. సో ఫైనల్లీ చూసారు కదా, ప్రాసెస్ చాలా ఈజీ, సింపుల్ అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. నో ఆయిల్, నో నథింగ్, చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా. అంతే కదా. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. ఈ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా తినొచ్చు, చాలా మంచిది హెల్త్కి. డైలీ ఒకటి తినండి. అండ్ నా ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్కి రీచ్ అయింది. ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much నన్ను సపోర్ట్ చేసినందుకు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care, bye.